అందరికీ నమస్కారం తర్వాత పులివెందుల ప్రజలు తర్వాత అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి ఇప్పుడు పులివేందులో చుట్టూ ఉండే సర్కిల్స్ అన్ని కూడా ఎక్కడ ఏది వదిలిపెట్టకుండా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు మీరు పెట్టారు మొత్తం టోటల్గా పన్నెండో పద్నాలుగు విగ్రహాలు ఉన్నాయి మేము కడపలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మహానాడు జరుగుతుంది కాబట్టి మేము అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే మా కార్యకర్తల కోసం భోజన ఏర్పాట్లు పులివేందులో చేశాం ఆ భోజనం ఏర్పాట్లు ఆ డైరెక్షన్ల కోసం ఒక నాలుగు చోట్ల మేము అలంకరణ చేసుకోవడం జరిగింది అది కూడా ఆయన విగ్రహానికి తాకకుండా ముందు జాగ్రత్త తీసుకోవడం కూడా జరిగింది కానీ దాన్ని పెట్టుకొని రాజశేఖర రెడ్డి విగ్రహానికి జెండాలు కట్టినారు అది గట్లారని దాన్ని పెద్ద రాద్దాంతం చేసి ఈరోజు ఒక పదహైదు మంది దాదాపు దుండగులు వచ్చి అవన్నీ తీసి పారేసి కాళ్ళతో తొక్కి ఈ రకంగా చేయడం ఏమన్నా సబమేనా అంటే ఊరికి ఉండే వాళ్ళని రెచ్చగొట్టి రేపు మాకు అత్యంత ప్రతిష్ఠ ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం మేము పెట్టుకుంటే అందులో భాగంగా మేము అలంకరణ చేసుకుంటే దాన్ని ఈ విధంగా పాడు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం ఇది న్యాయమేనా ధర్మమేనా ఇప్పుడే చెప్తున్నాను ఇంతవరకు ఎప్పుడే కానీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నేను కక్ష్య సాధింపు చర్యలకు పోలేదు మా ఊరిలో సొంత మా చిన్నానని చంపిన వాళ్ళతో కూడా మేము చాలా బాగా ఉన్నాము కక్ష సాధింపు లేకుండా ఇట్లా మీరు మమ్మల్ని మమ్మల్ని కెలకద్దు మమ్మల్ని కెలుగుతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి తర్వాత మీరే పశ్చాత్తప తర్వాత పడాల్సి వస్తుంది ఇప్పుడు నిజంగా రాజశేఖర రెడ్డి గారు అంటే మీకన్నా మాకెక్కువ గౌరవం మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే గత ఐదేళ్ళు ఆయన ఫోటో లేకుండా చేసినారు మీకు నిజంగా రెడ్డి మీద అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి సొంత తమ్ముని నేను మీరే అభియోగాలు ఎదుర్కొంటూ ఉన్నారు అక్కడికి ఈరోజు ఎవరైతే నాశనం చేసిన ఆ దుండగులు కానీ వాళ్ళ కానీ మీకు నిజంగా మీలో చీము ఉంటే రాజశేఖర రెడ్డి మీద నిజంగా మీకు ప్రేమ అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి తమ్ముని చంపిన కేసులో మీరు ఎందుకు ఉన్నారు ఎందుకున్నారని వాళ్ళని పోయి చొక్క పట్టుకుని ఆ తర్వాత నిలదీయాల్సిన అవసరం నిజంగా మీరు సక్రమైన కార్యకర్తలు అయితే వైఎస్ కుటుంబానికి రాజశేఖర రెడ్డిని చంపిన తమ్ముని చంపిన కేసులో మీ పేర్లు ఎందుకు వచ్చాయని మీరు వాళ్లను గట్టిగా నిలదీయాల్సిన పరిస్థితి అంతేగాని ఇలాంటి శాంతి భద్రతల జోలికి పోయి ప్రశాంతంగా ఉండే పులిందర వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తే మాత్రం దుష్ట శిక్షణ శిష్ట శిక్షణ ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది ఈ విషయాన్ని పులిందర ప్రజలు కూడా ఎవరిది మాది తప్పైతే మీరు కూడా ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాను